హల్లెలూయా. అయితే ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ప్రియుల, చనిపోయిన తర్వాత మానవుడు మనిషి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అనే సంగతి ప్రియుల మనం చూస్తున్నప్పుడు ఒక క్రైస్తవుడు ఒక నిరీక్షణ ఉంది. చనిపోయిన తర్వాత ప్రియుల మానవుడు ఎక్కడ ఉంటాడు? క్రీస్తు నందు మృతులైన వారు ధన్యులు అంటున్నాడు. ఈ ధన్యులైన వారందరూ కూడా ఎక్కడుంటారని అని ఆలోచన చేస్తే ప్రభు మధ్యాకాశానికి వచ్చిన తర్వాత ప్రియుల మృతులైన వారు లేపబడతారని, సజీవులైన వారిని లేపబడతారని, అందరూ కలిసి ప్రియందైన బిడ్డారా ఎక్కడికి వెళ్తారంటే ఆయనతో పాటు పరలోకానికి వెళ్తారని దేవుని స్తోత్రం. అంతేకాని ప్రియుల తీర్పు తీర్చేది మనము కాదు. చాలా మంది డైరెక్ట్ గా పరలోకానికి వెళ్ళిపోయాడు, పరలో చెప్పవలసిన విషయాలు మనవి కాదు. చనిపోయిన వారందరూ కూడా ఎక్కడున్నారంటే పరదేశ అనే ప్రాంతం. తీర్పు తీర్చిన తర్వాతే వారు పరలోకానికి ప్రవేశిస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. చాలా మంది బేగ ముగింత బాను, బేగ భోజనం చేసేద్దాం అని ఆలోచన కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ కదలరు మెదలరు. వినే సమయం ఇది కనుక మిమ్మల్ని ఇబ్బంది అనుకున్న సమయానికి నేను ముగిస్తాను. కనుక చూడండి, కీర్తన గ్రంథములు ఎనభై తొమ్మిదవ కీర్తన, అక్కడ కీర్తన గారు చాలా చక్కటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. చూడండి, నలభై ఆ ఎనభై తొమ్మిది నలభై ఎనిమిదవ వచనం మనం చూస్తే, చూడక బ్రతుకు నరుడెవరు పాతాళము యొక్క వాస తాను తాను తప్పించుకోగలవాడు ఎవడు? మరణము చూడనే బ్రతుకు ఉంటాను అనే చెప్పగలవాడు ఎవడు కూడా ఈ లోకంలో భార్య బిడలు కలిగిన వారైనా, పెళ్ళైనా పెళ్లి కాకపోడైనా, పుట్టిన సమస్తం ఉంది, అన్ని చక్కబెట్టుకుని వస్తాను అంటే కుదరదు. దేవుడు ఎప్పుడు పిలిస్తే ఉన్న పాటను వెళ్ళి నరుడు ఎవరు అని ఇది తేటగా తెలియజేస్తూ పాతాళిక వశములపైన జీవితం అనేది ఏంటంటే ముగింపు ఇది కాదు, మరణము ముగింపు కాదు. మరణ అయిపోయింది, చచ్చిపోయినోడికి ఏ గొరవ లేదు, చచ్చిపోయినోడికి ఏ బాధలు ఉండవు అనుకో.
అసలు ఈ జీవితం ఎప్పుడు మొదలవుతుందంటే ఇక్కడ నీ జీవితకాలంలో దేవుడు నీకు ఎన్ని సమస్యలు ఇచ్చాడు, నువ్వు ఎన్ని సమస్యలు బతుకు, ప్రతి విషయములో ఒక తీర్పు అనేది ఉంది. స్తోత్రం. ఇప్పుడు గుడికి రమ్మన్న రాము, ఇప్పుడు ప్రార్థనకు రమ్మన్న రాము, ఇప్పుడు ఆరాధనకు రమ్మన్న రాము, వ్యాపారం అనుకుంటావు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఇది ముగింపు కాదు. దేవుని స్తోత్రం. చెప్తున్న మాట జాగ్రత్తగా ఆలోచించు. పన్నెండవ అధ్యాయం ఏడవ వచనానికి వస్తే, పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడుతున్న మాట చూస్తున్నాను. ఈ గ్రంథములోని అది ప్రవచన వాడు ధన్యుడు. దేవుని స్తోత్రం. దేవుడు త్వరగా వస్తున్నాడు. ఇందాక చెప్పారు కదా దైవజనులు, ఆయన త్వరగా వస్తున్నాడు. ఎవరైతే ఈ గ్రంథములో, ఎవరైతే ఈ వాక్యమును గైకుంటాడో కనుక దేవుని యొక్క మాట దుఃఖమున్న అమ్మ వారి బంధువర్గాన్ని ఆదరించేది ఇక్కడ కొంత సమయమే ఉంటాం తప్ప బంధువులైన ఉంటారు, వెళ్ళిపోతారు. కానీ నిత్యం ఉండేది దేవుని యొక్క వాక్యం. నిత్యము ఆదరించేది దేవుని యొక్క మాట. నిత్యము స్థిరపరిచేది దేవుని యొక్క మాట. నిన్ను నడిపించేది దేవుని మాట. నిన్ను పోషించేది దేవుని మాట. నిన్ను దేవుని మాట. నిన్ను స్థిరపరిచేది దేవుని మాట. నీ బ్రతుకును నిలబెట్టేది దేవుని మాట. కనుక జాగ్రత్తగా ఆలోచన చేస్తే మరి చనిపోయిన వారందరూ ఉంటే ఏ స్థలానికి వెళ్తారంటే క్రీస్తునందు ఉన్నవారు. దేవస్తోత్రం. యేసునందు ఉన్న ఎలాంటి చోట ఉంటారు, ఎలాగుంటారు అని చెప్తుందంటే చూడండి, యెషయా గ్రంథంలో యాభై ఆ రెండవ వచనాన్ని, యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఏడు రెండు విశ్రాంతిలోనికి ప్రవేశించుచున్నారు. అదిగో చూడు, తమకు చూటిగానున్న తమ పడకల మీద ప- పడి ఉండి విశ్రమించుచున్నారు. దేవ వారు ఆ మరణనందున వారు విశ్రాంతి పొందుతున్నట్టు ఎవరో క్రీస్తునందు ఉన్న కలిగి ఉన్నవారు, యేసు ప్రభువును నమ్ముకున్నవారు, ఒక క్రైస్తవ జీవితము కలిగి యేసు దేవుడని, యేసే పాపుల రక్షకుడని, ఆయనలోనే మా పాప ఎప్పుడు వస్తాడు ఒక నిరీక్షణతో కలిగిన క్రైస్తవులు చనిపోయిన వారు ఎందులోనికి ప్రవేశించ మరణాన్ని దేవుడు దేనితో పోలుస్తున్నాడంటే విశ్రాంతిలో ఉన్నారు. దేవుని స్తోత్రం. లేచి పనికి వెళ్ళవలసిన పని లేదు, వారు పొద్దునే లేచి వండుకోవాల్సిన పని లేదు, వారి పిన పలానా బాధ ఏమీ లేదు. దేవుని స్తోత్రం. వాడికి పగ లేదు, కొట్లాట లేదు, లేవు, ఏమీ లేవు. కనుక ఇప్పుడు అప్పారావు గారు ఎక్కడున్నారే అంటే విశ్రాంతిలో ఉన్నారు. దేవుడు ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నాడు ఆయన. దేవునికి వాక్యం చెప్తుంది, క్రీస్తు నందున్నవాడు పిని విశ్రాంతి వాడు క్రైస్తవుడు ఒకడు మాత్రమే దేవుడు మహిమలు. అందుకని ప్రజలు చనిపోయిన వారు ఇప్పుడు మహిమ ప్రవేశం అంటున్నారు. దేవుని స్తోత్రం. ఏమంటారు? మహిమ చేస్తే చనిపోయిన వారందరూ కూడా ప్రభు మహిమలోనికి ప్రవేశిస్తున్న దేవస్థ. రెండో, క్రైస్తవుడు చనిపోతాడు కానీ బ్రతకడు. నువ్వు బ్రతకాలంటే భూమి చచ్చిపోవాలి. క్రీస్తులో బ్రతకాలంటే నువ్వు భూమి మీద చావాలి. చూడండి, విత్తన విత్తనం ఏ విత్తనమైనా భూమి మీద చావకపోతే అది ఫలించదు. మట్టిలో విత్తనం ఏమవ్వాలి? చావాలి, మొలకెత్తాలి. మనము కూడా భూమిలో పాతి పెట్టాలి. మనము అది గోధుమ గింజ, అది ఒంటిగా భూమిలో చచ్చిన యెడల విస్తారముగా ఫలించునా అన్నాడు దేవుని స్తోత్రం. సేవకుడు ప్రసంగి గ్రంథంలో చెప్పిన మాట ఏడవ అధ్యాయం మొదటి ఏంటంటే, ఒక జనము దినము కంటే మరణ దినము మేలు, మరణమే మేలు అంటాడు దేవుని స్తోత్రం. అందుకని చూడు, చాలా మంది అంటారు చచ్చిపోతే బాగును, చచ్చిపోతే చచ్చిపోతే బాగునండి. మరణం అంటే చాలా మంది చచ్చిపోవడం అంటే తేలిగ్గా ఉంది. చాలా మంది చచ్చిపోతే చచ్చిపోతే ఏ సమస్య లేదనుకుంటారు. దేవుడు పిను ముగింపు లేకుండా మనము మరణిస్తే పరలోక ఆయుష్కాలం ప్రకారంగా నువ్వు మరణిస్తే నీ మరణము మేలుగా ఉంటుంది. చాలా మంది అవి దైవ చిత్తం కాదు. అప్పారావు గారి మరణము దైవ చిత్తానుసారమైన మరణం. దేవుని స్తోత్రం.
ఆయన మరణిస్తే మూడు సంవత్సరాల క్రితమే ఆయన చనిపోవాలి. దేవుని స్తోత్రం. అప్పుడే లేపబడ్డాడు ఆయన. దేవుని స్తోత్రం. తల్లిగారు అదే చెప్పింది, మూడు సంవత్సరాలు అవకాశం ఇచ్చాడండి నాన్నగారి కన్నా. దేవుని స్తోత్రం కలిగినగా రెండు చేతులు ఇద్దాం. ఆలోచన చేస్తే మూడో విషయంగా ఆలోచన చేస్తే ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తున్నాం చూడండి. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఒకటి పౌలు గారు అన్నాడు కదా, క్రీస్తు కొరకు ఆ చావైతే అయితే ఆ బ్రతుకుత క్రీస్తే, సావైతే లాభం. మరణిస్తేనే జీవం వస్తుంది. పీడ మరణిస్తేనే ఎలాగుండంటే అది క్రీస్తునందు ఉండాలి, అది ప్రభువునందు ఉండాలి. అందుకే ఇప్పలో ఈ బాధలు, ఈ పాస్టర్ గారు, ఈ సేవకులు ఇంటింటికి వచ్చి దేవుడు నిలబడిన వల్ల దేవుడు నమ్ముకో స్తోత్రం కలిగి కాక. హల్లెలూయా. మాకు కలిసి రాదు, నువ్వు బాధ్యత మా మీద ఉంచాడు కనుక ఆ భారముతో ప్రియం దేవుని బిడ్డలారా, నువ్వు మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే మరణం అనేది నిత్యత్వములోనికి వెళ్తున్నదేమో. స్తోత్రం. ఇలాగ చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. కనుక మరణము పైన క్రీస్తు శోధన ఉంటది, కష్టం ఉంటది, బాధ ఉంటది, వేదన ఉంటది, పళ్ళు కొనుక్కో అనేది నిత్య నరకములో ఉంటాం. కనుక ప్రియుని మరణం అనేది గురించి మా ఒక క్రైస్తవునికి ఒక ప్రమోషన్ లాంటిది. మరణం అనగా పిలుపు అనగా అంటే నుంచి మేము వేరే పరాదేశం ఎక్కడి నుంచి వచ్చాము? పరలోకము నుంచి. అందుకని మొన్న అనేది మన్నులోనికి వెళ్ళిపోవాలి. దేవుడు పంపించిన ఆత్మ దేవుడు దొంగ వీడు దోచుకున్నాడు, అబ్బాయి కింద నెట్టేశాడు, కింద వాక్యములు రాయబోలు. అలా క్రైస్తవులు నమ్మితే వారు దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల చచ్చిపోయినాడు, ఈ భూమి మీదకి వచ్చాడంటే దేవస్థ గాలి వచ్చాడు, వాళ్ళు పిల్ల పెళ్లి చేయడానికి వచ్చాడు, పెళ్లి పెళ్లి చూడడానికి వచ్చాడు. అయ్యో ఎలాగున్నా పోదామని వచ్చాడు. చూసేవాడు అంటే పినా ఎదురింటి దానికి ఇది కనబడ్డా ఎక్కడ రావాలి? ఈ పెట్టేసుకుని ఈ ఇంట్లో వాళ్ళు బాధపడే వ్యక్తి చనిపోయిన వీధి కూడా చనిపోయిన వాళ్ళు ఇంటికి కొరకు కూడా రారు. ఎందుకు వెళ్తే కొడతా. చనిపోయిన వాడు ఆత్మ ఈ భూమి మీద తినడానికి అధికారం లేదు. ధనము.
భగవంతుడు అంటున్నాడు, కింద నా సహోదరులను నేను వెళ్ళి చెప్పేస్తున్నాను, ఇక్కడ ఒక నరకం ఉంది, వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇదిగో పై వారు కింద వెళ్ళడానికి లేదు, కానీ కింద వారు పై. దేవుడు గెంటేశాడు, దేవుడు చేర్చుకోలేదు. ఎవరైనా గాలి పట్టుకున్న ధూళి పట్టుకున్న వాళ్ళకి నువ్వు కావాలా, నీకు నల్లకోడు కావాలా, నీకు తెల్లకోడు కావాలా, ఏం తాగితే పోతావు? ఎప్పుడైనా తాగాడా అంటే అన్ని అడుగుతుందంటే ఎవరు వచ్చాడు అనుకోవాలి నువ్వు. చాలా మంది చాలా మంది అపోహతో జీవిస్తున్నారు. ఎవరి మీద వేల వందల సంవత్సరాల కిందటము ఇది ఈ భూమి లేకముందే మీద తిరుగుబాటు చేసిన కొన్ని కోట్ల దేవదూతలు ఈ భూమి చీకటి అగాధము అతనికి కూడా శక్తి ఉంది. మనుషుల యొక్క కదలిక, మనుషుల యొక్క ఈ విధానము, మనుషులు ఏది వారి మీద పైన ఆవరిస్తూ వాటి కోరిక తీసుకుంటే కానీ అనేది లేదు. క్రైస్తవుడు నమ్మాలి. దేవుడు ముగిచ్చేస్తున్న దేవుని బిడ్డలారా గమనించండి. క్రైస్తవ వర్ణముకు ప్రమోషన్ తోట ఉంది. ఆ గులాబీ తోటలో రైతు ఆ గులాబీ పైన ఏది ఏది అవసరమో దాన్నే కోస్తాడు తప్ప అన్ని పువ్వులను కొయ్యడు. దేవస్తోత్రం. పువ్వులు చూస్తావు, నీకు తెలిసిన పువ్వులు చెప్తావు, ఒక ఓ పది రకాల పువ్వులు చెప్తావు. ఈ లోక రకాల పువ్వులు ఉన్నాయి. దేవస్తోత్రం కలగా ఎన్ని రకాల పువ్వులు? నాలుగు లక్షల రకాల పువ్వులు ఉన్నాయి ఈ లోకం. కోసినప్పుడు నన్ను ఎందుకు కోసావని అడగడానికే పువ్వు అడిగిద్దండి? అడగదు. కానీ అడగడానికి దేవుడు ఎప్పుడు పిలిస్తప్పుడు వెళ్ళిపోవాలి. అప్ప ఆయన పిల్లల పిల్ల భార్యని కలిగి ఉన్నాడు, కుమార్తెని కలిగి ఉన్నాడు. అలాగే రాత్రి లోకములు ముగింపబడింది. ఇంకా ఆయనకి మీ కుటుంబానికి అందరికి ఒక దినాన మనము చూస్తే మనకు నిరీక్షణ నిరీక్షణతో మనం చూడాలి తప్ప సమాధిలోనికి వెళ్ళి కూడా లేరు. ఉంటారండి? ఉండరు. చాలా మంది చచ్చిపోయిన లేపుతూ ఉంటారు, చాలా మళ్ళీ లేపుతుంటారు. పాస్టర్ గారు చెప్తారు, మనం వెళ్ళకూడదమ్మా అక్కడికన్నా సరే. మళ్ళీ సంవత్సరం మళ్ళీ వెళ్తారు, మళ్ళీ లేకలేదండి.
ఉంటుంటారు. దేవుని స్తోత్రం. పిండి ఎప్పుడు రాయబడింది? ప్రభు మధ్యాకాశానికి వస్తాడు, సమాధిలోంచి బయటికి లేపబడతారు. యేసు మధ్యాకాశానికి వస్తాడు. అప్పుడు దాకా అక్కడే సమాధి ఉందంటే ఒకే ఒక సమాధి ఉంది. తెరవబడి సమాధి ఉందంటే ఒకే ఒక సమాధి ఉంది. ఈ లోకంలో ఏ వ్యక్తికి సరిక దెబ్బిన సమాధి తెర యెరూషలేములో ఉంది. దేవుని స్తోత్రం. ఎక్కడుంది మరి? ఇక్కడ సమాధులు తెరబడుతున్నా? తెరబ గుడ్డి భక్తి చేయకూడదు. యథార్థమైన వాక్యాన్ని బట్టి ఉంటేనే మన పరలోకానికి ఒక ప్రణాళిక ఆయన చెప్తున్నాడు. నేను ఎలాగొచ్చి నా వెనుక మీరును కూడా ఏదో ఒక రోజున నా వెనుక మీరు ఉండాలని గుర్తు చేస్తూ వెళ్ళిపోయాడు ఆయన. ఏ మార్గములో పీన నడిచాడో వీళ్ళ కుటుంబం అంతా కూడా క్రీస్తు కలిగిన కుటుంబంగాను, దైవ చిత్తానుసారమైన కుటుంబంగాను, ఆదరణ, దేవుని ఓదార్పు, దేవునికి ధైర్యము నీకు నీ కుటుంబానికి మీ అందరికీ గొప్ప ఆమేన్. ప్రార్థన చేద్దాం. దైవజనుల ద్వారా మాట్లాడుతూ అనేకమైన ఆధారణ కూడిన మాటలు ఆశీర్వదించి రాజా నాటి చెప్పబడిన మాటలు బట్టి తల్లిగారు జీవితంలో ఇదిగో రాజు ఇచ్చిన బిడలు అయ్యా స్త్రీని తన భార్య బిడలు బట్టి, ఇదిగో రాజా వెంకన్న తన భార్యను బట్టి అలంకరించి ధైర్యపరిచి బలపరిచి శక్తిమంతులుగా కృపను అడిగించండి. దుఃఖాన్ని తీసివేయండి, వేదన తీసివేయండి, బాధను క్రీస్తు నందు గొప్ప నిరీక్షణ, క్రీస్తు నందు గొప్ప బల కుటుంబానికి అయ్యా బిడ్డలకు దయచేస్తూ నీ యందు విశ్వాసము గలవారు మాటను ఎత్తబడిన ప్రతి మాట వారి కుటుంబానికి గొప్ప ఆదరణ, ధైర్యము దర్శించమని ఈ కార్యక్రమం మంచి వాతావరణం ఇచ్చి ఈ యొక్క అందరిని మీరు దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభు చేయుచున్నాము. ఆమేన్. దానము ఆయన ఆత్మ కూడా వచ్చిన బిడ్డలకు మరుముఖ్య కుటుంబ సభ్యులకు కూడి చేరవచ్చిన బిడ్డలందరికీ.
మా కుటుంబం కొరకు ప్రార్థన చేయమని ఇక్కడికి వచ్చి భో ఇక్కడికి వచ్చిన వారందరూ భోజనం చేసి వెళ్ళమని దేవుని పేరట మనం చేస్తున్నాం.